ఉండాలని. అందుకనే బైబిల్ వాక్యం సెలవిస్తుంది, నా వలె మీరు జీవించండి.
హల్లెలూయా.
ఎవరి వల్ల ఉండాలి? ఆయన వల్లే.
ఆయన వలె.
ఆయన వల్లే జీవించమంటే ఇప్పుడు అంటున్నాడు, మీ వల్ల మేము ఉండలేము, నీ వల్ల మేము జీవించలేము అని నా వల్లే. అందుకని బైబిల్లో ఉంటుంది, నా అన్న మాట మనలో రావద్దంట. నా అనే పదం రావద్దు. ఎవరి వల్ల?
ఆయన వల్ల.
యేసు వల్లనే నేను జీవిస్తున్నాను, యేసు వల్లనే నేను బతుకుతున్నాను.
స్తోత్రం. స్తోత్రం చెబుదామండి.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
యేసు వల్లే నేను నడుస్తున్నాను, యేసు వల్లే నేను మాట్లాడుతున్నాను, యేసు వల్ల నేను బతుకుతున్నాను, యేసు వల్లే నేను ప్రార్థన చేస్తున్నాను, యేసు వల్ల నేను పాటలు పాడుతున్నాను, యేసు వల్ల నేను బైబిల్ చదువుతున్నాను, యేసు వల్ల నేను మాట్లాడుతున్నాను అని మనము మన హృదయంలో రావాలి.
దేవునికి స్తోత్రం
దేవుని స్తోత్రం, ఆమేన్.
హల్లెలూయా.
మన హృదయంలో ఏం రావాలండి?
ఆయన కృప.
ప్రభు వల్లనే రావాలి. ఈ దినము చూస్తే పాట వస్తే చాలండి, నా అన్న మాటే. నా అన్న మాట వస్తే సాతాని మాట, అది యేసయ్య మాట కాదు. బైబిల్ చదివితే నేను చదువుతున్నాను, ప్రసంగం చేస్తే నేను చదువుతున్నాను ప్రసంగం అనే మాట వస్తుంది. ఆ వ్యక్తి నేనన్న మనిషి ఏ దినమైనా కానీ పల్టీ కొట్టాల్సిందే, అది కంప్లీట్ పల్టీ కొట్టాల్సిందే, పడిపోవడమే.
పడిపోతా.
నేనన్న మాట నా అన్న మాట రావద్దు. ఎందుకంటే ఈ దినము భూమి మీద కోట్లాది మంది క్రైస్తవులుగా, క్రీస్తుని ఎరిగిన బిడ్డలుగా, పాటలు పాడి మహిమపరుస్తున్న బిడ్డలుగా, బైబిల్ చదివిన బిడ్డలుగా, ఆరాధన చేసిన బిడ్డలుగా ఉంటున్నారు. అది ఎవరి వల్ల? దేవుడి వల్ల కావాలి. ఆరాధన చేస్తున్నామంటే ప్రభు వల్లనే ఆరాధన.
ఆమేన్. హల్లెలూయా.
ఆరాధన చేస్తున్నామంటే, ఒక బిడ్డ పాట పాడి ఆరాధన చేస్తున్నామంటే అది దేవుడు కృప, మహిమ, పరిశుద్ధాత్మ నింపబడితే నువ్వు చేస్తున్నావు.
సహాయము.
ఆయన సహాయం లేనిది, ఆయన మహిమ లేనిది నువ్వు ఆరాధన చేయలేవు కదా. ఆరాధన వల్ల కూడా ఒక నే అన్న మాట రావద్దు, నా అన్న మాట రావద్దు. అంతా నువ్వే ప్రభు అని ప్రభువు గొప్ప చెప్పాలి.
ఆమేన్.
అప్పుడే దేవుడికి మహిమ వస్తుంది, ఘనత వస్తుంది. అయితే ఈ మాట ఎందుకు చెప్పానంటే, భూమి మీద గొప్ప గొప్ప భక్తులు పడిపోవడానికి కారణం ఇదే.
అర్థమవుతుందమ్మా?
హల్లెలూయా.
గొప్ప గొప్ప భక్తులు మహామహా గొప్ప భక్తులు పడిపోవడానికి కారణం ఇదే.
పడిపోవటానికి
నే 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 నా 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 నాన్న మాటే వస్తుంది. పాట పాడితే చాలండి, అబ్బా నా అంత స్వరం లేదు, నా అంత గాయకురాలు లేదు, గాయకుడు లేడు అని ఒక హెచ్చింపు. అందుకని బైబిల్లో ఉంది, తన తన హెచ్చించుకున్నవాడంట తగ్గించబడడంట, తగ్గించుకున్నవాడు హెచ్చించబడడు.
తగ్గించబడతాడు, హెచ్చించబడతాడు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హెచ్చింపు రావద్దు. హెచ్చింపు. నన్ను ఈ దినము యేసుక్రీస్తు కృపలో నేను ఉంటున్నాను అని, యేసయ్య కృపలో ఉంటున్నానన్న మాట వస్తుందా ఈ దినము?
రావట్లేదు.
యేసయ్య వల్ల నేను ఇలా ఉన్నానని ఏ దైవ బిడ్డకైనా కానీ ఎవరి నోట వింటున్నామా? అంత సమస్తం ప్రభువేనని, ప్రభువు లేనిది, ప్రభువు మాట్లాడంది, ఆయన నడిపించినది, పాడమన్నది, ఆయన ఆరాధన చేయమన్నది నేను చేయలేను, బైబిల్ చదవమన్నది నేను చదవలేను, సువార్త చేసినా కానీ. అందుకని ఒక మాట నాకు బాధ కలుగుతుందండి. దయచేసి విశ్వాసరావు మంచిగా ఈ సమయం ఇచ్చి నేను ఎప్పుడు చెప్పలే ఇలాంటి. నాకేందంటే ప్రార్థన, ఆదివారము మందిరంలో ప్రభు ఇచ్చిన శ్రేష్టమైన మాటలు చెప్పమన్న మాటలు చెప్పేసి ప్రార్థన చేస్తే ఈ సెల్లులో పంపిస్తాము. ఇలాంటి నాకు తెలియవండి అసలు, ఎప్పుడు ఏ రోజు కూడా చెప్పలేదు. విశ్వాసరావు నేను సమయంలో వచ్చాడు. ఆత్మీయ కుమారుడు విశ్వాసరావు, ఆత్మీయ కుమారుడు. నాకు ఇద్దరు కుమారులమ్మ, ఇద్దరు కుమార్తెలు. ఇద్దరు కుమారులు, మూడవ కుమారుడు ఆత్మీయ కుమారుడు అని నా మనసులో ఉంటుంది అని అనుకుంటాను. మంచి వ్యక్తి, మంచి ఏదైనా కానీ పత్తిది ఏ దాయడు, దాయకుండా ఏదైనా కానీ నాకు చెప్పంది ఊరుకోడు ఎక్కడికి వచ్చినప్పుడు అని మనసు. ఎందుకంటే బైబిల్లో మనం యథార్థంగా ఉండాలంట. యాకోబు పత్రికలు కూడా చక్కని విషయాలు ఉన్నాయి. మాటలు కూడా కొంచెం ఉండాలంట. మన మాటలు ప్రభువు సన్నిధిలో కొంచెం ఉండాలి.
యాకోబు పత్రిక 1వ అధ్యాయము 19వ వాక్యం ఎవరైనా చదువుతారా?
యాకోబు పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం చదవండమ్మా.
19వ వాక్యం.
విశ్వాసరామని జ్ఞాపకం చేశాడు. దేవుని బిడ్డను దీవించిన గాక. చదవండి యాకోబు పత్రిక 1వ అధ్యాయము.
నా ప్రియ సహోదరులారా,
నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను.
సాలు తల్లి, సాలు రా. వందనాలమ్మ. దేవుణ్ణి దీవించిన గాక.
ఆమేన్.
మనం మాట్లాడటానికి ఏం కలిగి ఉండాలమ్మా?
నిదానించ.
నిదానించాలంట మాట్లాడటానికి. ప్రార్థన చేస్తానికి కూడా మనము చాలా ఆసక్తి కలిగి ఉండాలంట.
ఆమేన్, హల్లెలూయా.
ఉండాలి తల్లి, ఆసక్తి, ఆశ కలిగి ఉండాలి కొంత.